Crucifixus etiam pro nobis sub Pontio Pilato passus et sepultus est.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord. మీ అందరికీ పాస్కా పండుగ శుభాకాంక్షలు. క్రీస్తు యొక్క ప్రేమ, క్రీస్తు యొక్క శాంతి సమాధానాలు మీ అందరిపై కుమ్మరించబడాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విశ్వంలో, ఈ ప్రపంచంలో ఏ ప్రాణి కానీ, ముఖ్యంగా ఏ నరుడు గాని మరణించి పునరుత్థానమైన సంఘటన ఎక్కడా కూడా లేదు. ఇతర మతస్థులకు కూడా తెలుసు, క్రీస్తు ఒక్కడే మానవుల కోసం ఆయన దేవుడయుండి కూడా మానవ మాతృగా సేవకుడిగా ఈ లోకంలో జీవించి దైవరాజ్యాన్ని స్థాపించి మనందరి యొక్క పాపాల కోసం ఆయన శిలువపై మరణించి బలిత్యాగం చేశాడు అన్న సత్యము, పరమరహస్యము ప్రపంచవ్యాప్తంగా మానవులందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా క్రైస్తవులమైన మనము ఈ విశ్వాసాన్ని పదిలపరుచుకొని ఈ విశ్వాస ప్రకటనను మనము ప్రతి ఆదివారం నాడు చేస్తున్నాము. ప్రతి ఆదివారపు పూజలో, ప్రతి పూజలో విశ్వాస పరమరహస్యాన్ని ప్రకటిస్తూనే ఉన్నాము. గురువు ఇది విశ్వాస పరమరహస్యము అని ప్రకటన చేసినప్పుడు, యేసువా మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చే వరకు మేము వేచిందుము అని మన విశ్వాసాన్ని బాహాటంగా ప్రకటిస్తూ ఉన్నాము. ఆదివారపు పూజలలో, ఇతర పెద్ద పండుగ పూజలలో విశ్వాస సంగ్రహాన్ని చెప్తాము. ఈ విశ్వాస సంగ్రహము లేకుంటే విశ్వాస ప్రకటన రెండు రకాలు. ఒకటేమో అపోస్తలుల విశ్వాస సంగ్రహము, అది 12 వేద సత్యాలతో కలిగి ఉన్నది. ఎందుకోసం అనంటే అపోస్తలులు ఆనాడు శ్రీసభ ప్రారంభమైనప్పుడు వేద ప్రచారం సాగుతున్న సమయంలో ఆనాటి ప్రజలకు అర్థమయ్యే రీతిగా చెప్పాలని తాము యేసు ప్రభు దగ్గర నుంచి వినిన దానిని సంక్షిప్తం చేసి వారు ఈ విశ్వాస వేద సత్యాలని పొందుపరిచి ఉన్నారు, బోధించి ఉన్నారు, ప్రకటించి ఉన్నారు. మరి ఇంకొక విశ్వాస ప్రకటన కూడా ఉన్నది, దానిని పెద్ద విశ్వాస ప్రకటన అని అంటాము. రెండవ విశ్వాస ప్రకటన, దీనిని నైసీన్ క్రీడ్ అని అంటారు. మీకు చాలా మందికి ఈ విషయం తెలియదు.
పాత క్రైస్తవులు, ముఖ్యంగా పెద్ద పెద్ద వాళ్ళు పాత సంఘాలున్న చోట ఈ ఒకే సర్వేశ్వరుని విశ్వసిస్తున్నాను అనే విశ్వాస ప్రకటనను జపిస్తారు. ఒకే సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను, వారే పరలోక భూలోకమును కనిపించు కనిపించని సమస్త వస్తువులను సృష్టించిన సర్వశక్తిగల పితా సర్వేశ్వరుని జనితైక పుత్రుడను ఒకే నాథుడైన యేసుక్రీస్తువును విశ్వసించుచున్నాను. శ్రీసభ సత్యోపదేశం 185, 197 నంబర్లు మనం చదివితే ఈ విశ్వాస ప్రకటన యొక్క ప్రత్యేకత, ప్రాధాన్యత, గొప్పతనం మనకు ఇట్లే అర్థమవుతుంది. మొట్టమొదటి విశ్వాస ప్రకటన ఎప్పుడు చేస్తాం? ప్రథమంగా మనము జ్ఞానస్నానం తీసుకునేటప్పుడు మన తరపున మన తల్లిదండ్రులు, జ్ఞాన తల్లిదండ్రులు ఈ విశ్వాస ప్రకటన చేస్తారు. ఇక రెండవసారి మనం పెద్ద అయిన తర్వాత యుక్త వయసు వచ్చినప్పుడు భద్రమైన అభ్యంగనం తీసుకునేటప్పుడు బిషప్ గారి యొక్క సమక్షములో మనమందరము విశ్వాస ప్రకటన చేసి ఉన్నాము. ఇక మూడోది మీకు గుర్తుండే ఉండొచ్చు, మొన్న పాస్కా పండుగ రోజు పాస్కా ఒత్తి నుండి వెలుగుచున్న పాస్కా ఒత్తి నుండి మనము కొవ్వొత్తులను వెలిగించుకొని మన విశ్వాస ప్రకటనను చేస్తున్నాం. బహిరంగంగా అందరం కలిసి ఈ విశ్వాస ప్రకటన చేస్తున్నాము. ఎవరైనా ఒక కథోలికుడు క్రైస్తవ విశ్వాసానికి వ్యతిరేకంగా పాపం చేసినా, మాట్లాడినా, తర్కించినా, ఒకవేళ ఆ వ్యక్తి శ్రీసభ సభ్యత్వం కోల్పోయినట్లయితే మరలా అతన్ని తీసుకోవాలంటే ముఖ్యంగా ఈ విశ్వాస ప్రకటనే చేయించి అందరి సమక్షంలో ఈ విశ్వాస ప్రకటన చేయించి తిరిగి ఆ వ్యక్తికి సభ్యత్వం ఇవ్వాలి. అదే నిజమైన ఆచారము. అప్పుడే ఆ సాంప్రదాయానికి విలువ అనేది ఉంటుంది. విశ్వాస ప్రకటన అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, మూడు భాగాలుగా రూపొందించబడి ఉన్నది. మొదటి భాగం మొదటి దివ్య స్వరూపుడైన తండ్రిని గురించి, సృష్టిని గురించి చెప్తూ ఉన్నది. రెండవ భాగము రెండవ దివ్య స్వరూపుడైన క్రీస్తుని గురించి, సుతుడైన సర్వేశ్వరుని గురించి, ఆయన యొక్క రక్షణ ప్రణాళిక గురించి చెప్తూ ఉన్నది. ఇక మూడవ భాగము మూడవ దివ్య స్వరూపుడైన పవిత్రాత్మను గురించి చెప్తూ ఉన్నది. మన పవిత్రతకు మూలము, జన్మస్థానము ఆయనయే అని మనకు చాలా చక్కగా వివరిస్తున్నది.
నైసిన్ క్రీడ్ పెద్ద విశ్వాస ప్రకటనలో మొట్టమొదటి వాక్యం, నేను ఒకే సర్వేశ్వరుని విశ్వసిస్తున్నాను. పూర్వవేదం ప్రకారము ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 4-5 వాక్యాలు మనం చదివితే, దేవుడైన సర్వేశ్వరుడు మోసే ప్రవక్త ద్వారా ప్రజలకు వివరించున్నాడు. వినుడి ఓ ఇజ్రాయేలీయులారా, మీ దేవుడైన సర్వేశ్వరుడు ఒక్కడే. మీ దేవుడైన సర్వేశ్వరుని పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనసుతో ప్రేమించాలి అని తెలియచేస్తున్నాడు. క్రైస్తవులమైన మనం కూడా దీనినే నమ్ముతున్నాము. మన దేవుడైన సర్వేశ్వరుడు ఒక్కడే, ఆయన అద్వితీయుడు. తత్వములోనూ సత్యములోను స్వభావములోనూ ఆయన ఒక్కడే. ఆయన తప్ప మరొక దేవుడు లేడని మన విశ్వాస ప్రకటనలో తెలియచేస్తున్నాము. యేసు ప్రభు కూడా ఈ విషయాన్ని ధృవీకరించారు. మార్కు సువార్త 12వ అధ్యాయము 29-30 వాక్యాలు చదివితే మనకు ఇది అర్థమవుతుంది. ధర్మశాస్త్ర బోధకుడు ఒకడు వచ్చి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైన ఆజ్ఞ ఏది అని అడిగినప్పుడు ఈ విషయాన్ని యేసు ప్రభు చెప్పినారు. అంతేకాకుండా తానే ఆ ప్రభు అని ఆయన నొక్కి వక్కాణించున్నారు. మార్కు సువార్త 12వ అధ్యాయం 37వ వాక్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే, ఆయన మాత్రమే మనం విశ్వసిస్తున్నాము, ఆయన మాత్రమే మనం అందరం కూడా ఆరాధిస్తున్నాము. ఎందుకోసమంటే ఈ దేవుడు మనము పూజించి ఆరాధించే దేవుడు నిత్యుడు, అనంతుడు, పరిణామరహితుడు, ఊహాతీతుడు, సర్వశక్తిమంతుడు, ఆది మధ్యాంతరహితుడు, అనిర్వచనీయుడు. ఈ ఒకే ఒక్క దేవుడు పితా, పుత్ర, పవిత్రాత్మ అను ముగ్గురు వ్యక్తులుగా ఉన్నాడు. కనుక ఈ విశ్వాస సత్యాన్ని మనము అంగీకరిస్తున్నాము, విశ్వసిస్తున్నాము, ప్రకటిస్తూ ఉన్నాము. ఈ విశ్వాస సత్యము మనం ప్రకటిస్తున్నప్పుడు మన యొక్క ఆత్మ ఎంతో సంతోషంతో ఉండాలి. మన మనస్ఫూర్తిగా, ఇష్టపూర్తిగా, స్వేచ్ఛతో ఈ విశ్వాస ప్రకటన చేసినట్లయితే దేవుడు తప్పనిసరిగా నిన్ను, నన్ను, ప్రతి ఒక్కరిని కూడా ఈ విశ్వాస యాత్రలో పదిలంగా ఉంచుతారు. ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రేమగల తండ్రి, నీ కుమారుడైన యేసు ప్రభు మా అందరి కోసం శిలువపై మరణించి మాకు రక్షణ దయచేస్తున్నారు. తన యొక్క పునరుత్థానం ద్వారా మాకు కూడా పునరుత్థానం కలదని సత్యాన్ని మాకు విశదపరిచినందుకు మీకు మేలెరిగిన స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, నీవు కృపామయుడు, దయగల దేవుడు, ఎల్లవేళలా మమ్మల్ని ఆదరించి ప్రేమించి రక్షిస్తున్నందుకు, సంరక్షిస్తున్నందుకు నీకు మేలెరిగిన స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఈ విశ్వాస వేద సత్యాలని ఆలకిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించమని, వారిని బలపరచమని, విశ్వాసంలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఎదుగుదల సాధించినట్టు నీ కృపానుగ్రహం వారిపై కుమ్మరించమని మనసారా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా కోసం ప్రార్థించండి అన్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున నీ యొక్క పాదము చెంత ఉంచి అర్థిస్తున్నాం తండ్రి. ప్రభువా, వారికి దీర్ఘాయుష్ను దయచేయండి, ప్రేమను దయచేయండి, నీ సంరక్షణ దయచేయండి. వారి కుటుంబస్తులను, ముఖ్యంగా వారి పిల్లలకు బంగారు భవిష్యత్తును దయచేయమని, జ్ఞానమందును ప్రాయమందును దినదినాభివృద్ధి చెందినట్లు నీ కృపను వారికి దయచేయమని నిండు మనసుతో వేడుకొనుచున్నాం తండ్రి. ఈ మనవులను మా నాథుడును మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా, మరియ తల్లి దివ్య వేడుకల ద్వారా మాకు దయచేయండి. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నా సందేశం మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇతరులు కూడా సబ్స్క్రైబ్ చేసేటట్లు వారిని ప్రేరేపించమని అడుగుతున్నాను. ప్రభు అయిన దేవుడు మిమ్మల్ని సదా దీవించాలని కోరుతూ యొక్క ఆశీస్సులను మీకు అందజేస్తున్నాను. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మల్ని ఆశీర్వదించి సదాకాలం కాచి కాపాడుదురుగాక. ఆమేన్.